నమస్తే అందరికీ, నేను మీ శైలజ వేణుగోపాల్. ఈరోజు మన వీడియో వచ్చేసి గోధుమ పిండి ఆలుగడ్డతో మంచి స్నాక్ అయితే చేయబోతున్నాను. ఇప్పుడైతే చూద్దాము. 3 ఉడికించి తీసుకున్న బంగాళాదుంప, దీన్ని అయితే బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉండాలన్నమాట. మనం దీన్ని పేస్ట్ చేసుకోవాలి తర్వాత. ఇప్పుడైతే కప్పున్నర గోధుమ పిండి, దీంట్లో కొంచెం ఉప్పు, కొంచెం నూనె వేసి దీన్ని అయితే కలుపుకుందాము. కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ వేసి కలుపుకోవాలి. మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలా దీన్ని అయితే కలుపుకోవాలి. మనం చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో దీన్ని కూడా అలాగే కలిపి పెట్టుకోవాలి. పిండి అయితే కలుపుకున్నాం కదా, దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఆలు అయితే ఫ్రై చేసుకుందాము. ఆలు అయితే ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని కొంచెం అయితే ఫ్రై చేసుకుందాము. ఆయిల్ అయితే ఎక్కువగా ఏం పట్టదు, మనం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ఒక్క పావు ఆయిల్ అయితే వేసాను. ఇందులో ఒక్క స్పూన్ జీలకర్ర, కొంచెం ఆవాలు వేసి బాగా వేయించుకోవాలి మనం. కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, ఆలుగడ్డ. ఇప్పుడు ఆలు పేస్ట్ అయితే ఇందులో వేసుకుందాము. ఇందులోనే కొంచెం ఉప్పు, కారం కూడా వేసుకుందాం. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ఉప్పు, మనం పిండిలో ఉప్పు అయితే వేసుకున్నాం కదా, ఒక స్పూన్ సరిపోతుంది. ఒక 2 స్పూన్ల కారం అయితే వేస్తాను, ఎందుకంటే మనం ఇందులో పచ్చిమిర్చి ఏం వేయలేదు, కారం అంతా ఇదే ఇక్కడ. ఇప్పుడు ఈ కారంలో కొంచెం ఉడకనిద్దాం దీన్ని. ఇది ఉడికించుకొని మనం దీన్ని చల్లారబెట్టుకొని చపాతీ అయితే చేసుకుందాము. ఆలు మిశ్రమం ఇలా పెట్టేసి మనం దీన్ని ఇలా రోల్ చేసుకోవడమే. ఇలా రోల్ చేసేసి మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి వీటిని. ఇంత మనం ఈ చివరకు కొంచెం వాటర్ పెట్టేసి అంటు పెట్టడమే. కొంచెం వాటర్ అదిమి ఇట్లా రోల్ చేస్తే గట్టిగా అంటుకుంటుంది, ఇటు విడిపోకుండా. అన్నీ ఇలా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసాను. ఇవి ఒక్కొక్కటిగా అందులోకి వేసుకుందాము. ఎప్పుడైనా చెప్తాను కదా, వేసిన వెంటనే కదపకూడదని. ఒక 2 నిమిషాలు 3 నిమిషాల తర్వాత వాటిని కదిపితే కనుక మనకు మంచిగా కాలుతాయి. పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఖచ్చితంగా స్నాక్ ఐటెం అయితే అడుగుతారు కదా, ఈసారి అయితే ఇలా ట్రై చేయండి. గోధుమ పిండి ఆలుతో, ఆలు గోధుమ పిండి రెండు హెల్దీయే కాబట్టి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
చూడండి, వీటిని ఇట్లా నిదానంగా పెట్టుకొని చిన్నగా పెట్టుకొని కాల్చుకోవాలి. ఎందుకంటే మనకు లోపల వరకు కూడా కాలాలి కదా. ఇట్లా ఎర్రగా కాల్చుకోవాలి వీటిని. వీటిని వట్టిగా కంటే కొంచెం సాస్ ఉంటే సాస్తో కూడా తినచ్చు, సాస్తో ఇంకా బాగుంటాయి. చూడండి, పిల్లలు ఎంతగానో ఇష్టపడే స్నాక్ ఐటెం అయితే రెడీ అయిపోయింది. మనం ఎప్పుడు శనగపిండి మైదాపిండి కాకుండా అప్పుడప్పుడు ఇలా హెల్తీగా గోధుమ పిండితో ట్రై చేయండి. ఎందుకంటే మనం బయట కొనే దానికంటే మనం ఇంట్లో చేసుకుంటే చాలా వరకు మంచిది కదా. మనం ఏది చేసి పెట్టినా పిల్లలైతే ఇష్టంగా తింటారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైనట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.